INB news కి స్వాగతం. చాగంటి ప్రవచనాలు ఆధ్యాత్మిక మార్గదర్శకాలు. ఆధ్యాత్మికతకు అవసరమైన ప్రవచనాల ప్రబోధకులు చాగంటి కోటేశ్వరరావు శర్మ శాంతి సమాధాన బోధన చేయడం ఆయనకు సాటి ఎవరు రారని నాయుడుపేట చాగంటి సత్సంగం నాయకుడు మెంటా మల్లికార్జునరావు అభివర్ణించారు. శుక్రవారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ నైతిక విలువల సలహాదారులు చాగంటి కోటేశ్వరరావు శర్మ జన్మదిన వేడుకలు నాయుడుపేట పట్టణంలో జరుపుకున్నారు. ఈ కార్యక్రమాన్ని అవధానం సురేష్, పూజారి సురేష్, స్వామి సురేంద్ర, బాబు రెడ్డి, రాజేష్ కిరణ్లు సంయుక్తంగా నిర్వహించారు.
నాయుడుపేట పట్టణంలో పూజ్య గురుదేవులైనటువంటి చాగంటి కోటేశ్వరరావు గారి జన్మదినం సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా ఈ అన్నదాన కార్యక్రమాన్ని విశేషంగా నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి మన గురుదేవులు పరిపూర్ణమైన ఆయురారోగ్యాలతో వారు సేవల్ని ఇంకా కూడా మన ప్రపంచం అంతా కూడా వారు ఇచ్చినటువంటి ప్రవచనంతో అందరూ కూడా మంచి నడవడికలో కొనసాగి వాళ్ళ జీవనాన్ని వృద్ధి చేసుకొని అదేవిధంగా మన రాష్ట్రానికి మన దేశానికి మంచి పేరు తీసుకొస్తారని చెప్పి భావిస్తూ మన యొక్క కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నాం. ఆ గురుదేవుల యొక్క అనుగ్రహం అందరూ కూడా కలగాలని కోరుకుంటూ 10వ సంవత్సరం ఈ యొక్క కార్యక్రమాన్ని మనం నిర్వహిస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా వచ్చి వారి వారి సేవలన్నీ కూడా అందిస్తూ ఉన్నారు. కాబట్టి వారి అనుగ్రహం మనందరికీ కలగాలని కోరుకుంటూ జై గురు.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రముఖ ప్రవచన చక్రవర్తి, ఆధ్యాత్మిక గురువర్యులు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ నైతిక విలువల కమిటీ సలహాదారులు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి జన్మదినం సందర్భంగా నాయుడుపేట చాగంటి సత్సంగం ఆధ్వర్యంలో ఉదయం ప్రముఖ దేవాలయాల్లో అర్చన గోమనాథాలతో పూజలు నిర్వహించి, మరి అదేవిధంగా మధ్యాహ్నం సుమారు 500 మందికి పేద ప్రజలకి, ఈ ప్రాంత ప్రజలకి అన్నదాన కార్యక్రమం నాయుడుపేట చాగంటి సత్సంగం ఆధ్వర్యంలో మరి సత్సంగం నాయకులు మల్లికార్జున గారు అయితేనే మిగతా సభ్యులందరి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. గత 9 సంవత్సరాలుగా చాగంటి సత్సంగం తరఫున అనేక కార్యక్రమాలు చేస్తూ 10వ సంవత్సరంలోకి ఈ సంవత్సరం అడుగు పెడుతున్నారు. చాగంటి కోటేశ్వరరావు గారిని గతంలో నాయుడుపేటకు తీసుకొచ్చి బ్రహ్మాండమైన ఉపన్యాస ప్రవచన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేశారు. భవిష్యత్తులో కూడా చాగంటి కోటేశ్వరరావు గారు ఈ ప్రాంతానికి మరలా విచ్చేసి ఆయన ఉపన్యాసంతో మమ్మల్ని అందరినీ తిలకింపజేసి ఆనందింపజేస్తారని కోరుకుంటూ మరి చాగంటి కోటేశ్వరరావు గారికి నాయుడుపేట సత్సంగం తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయము. మరి అదేవిధంగా ఆయన కుటుంబ సభ్యులు నిండు నూరేళ్లు ప్రవచనాలతో ప్రజల్ని ఇలాగా సన్మోహనం చేయవలసిందిగా నాయుడుపేట చాగంటి సత్సంగం తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
శ్రీ గురుభ్యో నమః. నేను చాగంటి కోటేశ్వరరావు గారు మా గురువు గారు. మా గురువు గారికి ఒక తీవ్రమైన అభిమానిగా మారి చాగంటి సత్సంగంలో ఏర్పాటు చేసి 9 సంవత్సరాలుగా ఇదే కార్యక్రమాలు ప్రతిరోజు ప్రతి సంవత్సరము గురువుగారి జన్మదినోత్సవం రోజు ఉదయం 7 గంటలకి అన్ని దేవస్థానాలు ఆయన గోత్రనామాలతో ఆయన ఆరోగ్యాలతో ఉండాలని అర్చన చేసే కార్యక్రమం. మధ్యాహ్నం 1 గంటలకి మా షాప్ దగ్గర పేదలకి అన్నదానము చేస్తున్నాము. ఇది ఈ విధంగా చేయడం ఇది ఒకటోసారి. ఈ విధంగా జీవితాంతం మా జీవితాంతం ఇదే విధంగా గురువు గారికి జన్మదినాలు జరుపుకోవాలని శక్తి సామర్థ్యాల పరమేశ్వరుని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము.